బోయపాటి శ్రీను దర్శకత్వంలో రూపొందిన 10 చిత్రాలలో హిట్లు, ఫ్లాపులు ఎన్ని ఉన్నాయో ఈ కథనంలో చూడండి. ముఖ్యంగా balakrishnaతో ఆయన కాంబినేషన్ ఎందుకు అంత విజయవంతమైందో, వారి రాబోయే చిత్రం akhanda2 గురించిన ఆసక్తికర విషయాలు తెలుసుకోండి. నందమూరి balakrishna నటించిన akhanda2 చిత్రం మరికొన్ని రోజుల్లో థియేటర్లలో సందడి చేయబోతోంది. బోయపాటి శ్రీను, balakrishna కాంబినేషన్లో వస్తున్న నాల్గవ చిత్రం ఇది. సింహ, లెజెండ్, అఖండ చిత్రాలు వీరి కాంబోలో వచ్చి బ్లాక్ బస్టర్ హిట్లు అయ్యాయి. బోయపాటి శ్రీను ఇప్పటి వరకు 10 చిత్రాలకు దర్శకత్వం వహించారు. అందులో బాలయ్యతో 3 సినిమాలు ఉన్నాయి. బాలయ్యతో కాకుండా బోయపాటి తెరకెక్కించిన సినిమాలు ఎన్ని, అందులో ఎన్ని హిట్లు ఎన్ని ఫ్లాపులు అనే వివరాలు ఇప్పుడు చూద్దాం. బోయపాటి శ్రీను తెరకెక్కించిన తొలి చిత్రం భద్ర. మాస్ మహారాజ్ రవితేజ హీరోగా తెరకెక్కిన ఈ చిత్రం సంచలన విజయం సాధించింది. రవితేజ కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్స్లో భద్ర ఒకటి. ఆ తర్వాత బోయపాటి విక్టరీ వెంకటేష్తో తులసి అనే చిత్రం రూపొందించారు. ఈ మూవీ కూడా మంచి విజయం సాధించింది. ఇందులో వెంకీ, నయనతార కెమిస్ట్రీ బాగా ఆకట్టుకుంది. తొలి రెండు చిత్రాలు హిట్లు కావడంతో టాలీవుడ్లో బోయపాటి పేరు బాగా వినిపించింది. ఆ తర్వాత బోయపాటికి balakrishnaని డైరెక్ట్ చేసే అవకాశం వచ్చింది. వీరిద్దరి కాంబోలో వచ్చిన సింహా చిత్రం బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. ఆ టైంలో వరుస పరాజయాల్లో ఉన్న balayyaకి తిరిగి జోష్ ఇచ్చిన చిత్రం సింహ. వెంటనే బోయపాటి ఎన్టీఆర్తో దమ్ము చిత్రం తెరకెక్కించారు. హ్యాట్రిక్ హిట్స్తో జోరుమీద ఉన్న బోయపాటి తారక్కి కూడా బ్లాక్ బస్టర్ హిట్ ఇస్తారని అంతా భావించారు. కానీ దమ్ము చిత్రం బాక్సాఫీస్ వద్ద దారుణంగా నిరాశపరిచింది. దమ్ము తర్వాత balayya, బోయపాటి కాంబినేషన్ మరోసారి కుదిరింది. బాలయ్యతో తెరకెక్కించిన రెండవ చిత్రం లెజెండ్ కూడా అద్భుతమైన విజయం సాధించింది. వెంటనే బోయపాటి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్తో సరైనోడు అనే చిత్రం రూపొందించారు. మాస్ ప్రియులని విపరీతంగా ఆకట్టుకున్న ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద వసూళ్ల వర్షం కురిపించింది. సరైనోడు తర్వాత బోయపాటి బెల్లంకొండ సాయి శ్రీనివాస్తో జయ జానకి నాయక చిత్రం, రామ్చరణ్తో వినయ విధేయ రామ చిత్రం రూపొందించారు. ఈ రెండు చిత్రాలు ఫ్లాప్ అయ్యాయి. ముఖ్యంగా రామ్చరణ్ వినయ విధేయ రామ చిత్రం ట్రోల్ మెటీరియల్గా మారింది. అఖండ చిత్రంతో బోయపాటి బాలయ్యతో హ్యాట్రిక్ చిత్రం తెరకెక్కించారు. ఈ మూవీ balayya కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. 125 కోట్ల వరకు గ్రాస్ రాబట్టింది. ఇప్పుడు ఈ చిత్రానికి సీక్వెల్గా akhanda2 వస్తోంది. అఖండ తర్వాత కళ్యాణ్ రామ్తో తెరకెక్కించిన స్కంద డిజాస్టర్ అయింది. బోయపాటి తెరకెక్కించిన 10 సినిమాల్లో 3 హిట్లు బాలయ్యతో ఉన్నాయి. మిగిలిన 7 సినిమాల్లో భద్ర, తులసి, సరైనోడు సూపర్ హిట్స్గా నిలిచాయి. దమ్ము, జయ జానకి నాయక, వినయ విధేయ రామ, స్కంద చిత్రాలు ఫ్లాప్ అయ్యాయి. బాలయ్యతో కాకుండా మిగిలిన హీరోలతో బోయపాటి సినిమాలు చేసినప్పుడు ఎక్కువ సందర్భాల్లో నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయి. దీని వెనుక ఉన్న కారణంపై ఆసక్తికర చర్చ జరుగుతోంది. బోయపాటి సినిమాల్లో ఊరమాస్ అనిపించే యాక్షన్ బ్లాక్స్ ఎక్కువగా ఉంటాయి. మాస్ యాక్షన్తో బీభత్సం చేయాలంటే బోయపాటి తర్వాతే ఎవరైనా. కానీ ఆ మాస్ యాక్షన్ సీన్లు, భారీ డైలాగులు balayya బాడీ లాంగ్వేజ్కి సెట్ అవుతున్నాయి కానీ మిగిలిన హీరోలకు సెట్ కావడం లేదు. అందువల్లే బోయపాటి బాలయ్యతో సక్సెస్ అవుతున్నారు. మిగిలిన హీరోలతో ఎక్కువసార్లు ఫెయిల్ అవుతున్నట్లు చర్చ జరుగుతోంది. మొత్తంగా బోయపాటి శ్రీను తన కెరీర్లో కొన్ని గొప్ప విజయాలను, మరికొన్ని పరాజయాలను చవిచూశారు.
balakrishnaతో ఆయన ప్రత్యేకమైన కెమిస్ట్రీ బాక్సాఫీస్ వద్ద అద్భుతాలు సృష్టిస్తూ తెలుగు సినీ చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచిందని చెప్పవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.